అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మొత్తానికి ఈ శ్రావణ మాసంలో మనమందరం భక్తి శ్రద్ధలతో సుఖ సంతోషాలతో జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యతని, ప్రత్యేకతని మీ అందరికి ఒక చిన్న వీడియో ఫార్మేట్లో తెలియచేద్దామనేదే ఈ వీడియో యొక్క ఉద్దేశం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మన చరిత్రలో అంటే పురాణాల నుండి వస్తున్న వరలక్ష్మి వ్రతం గురించి ఒకానొక సందర్భంలో శివపార్వతుల సంభాషణలో పార్వతీదేవి శివుణ్ణి స్త్రీల సుఖ సంతోషాలతో ఉండటానికి, పుత్ర పౌత్ర అభివృద్ధి పొందటానికి ఒక మంచి వ్రతం గురించి చెప్పవా స్వామి అని వేడుకుంటుంది. అప్పుడు స్వామి అంటే శివుడు వరలక్ష్మి వ్రతం గురించి చెప్తారు. వరలక్ష్మి వ్రతం అనేది మనకు శ్రేయస్సు, సంపద, దీర్ఘాయు కోసం జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతాన్ని మనమందరం జరుపుకుంటున్నాం. ఈ వ్రతానికి ఒక ప్రత్యేకతమైన కథ ఉంది. ఆ కథని మీ అందరికీ తెలియచేద్దాం అనుకుంటున్నా. ఏంటి ఆ కథ అంటే, మగధ దేశంలో కుండన్ అనే ఒక నగరంలో చారుమతి అనే ఒక మంచి భార్య ఉండేది. ఆమె నిత్యం తన భర్తని, అత్తామామల్ని సేవిస్తూ ఇంటి పనులు చేసుకుంటూ ఎంతో దైవభక్తితో ఉండేది. ఆమె వరలక్ష్మీదేవిని నిత్యం పూజించుకుంటూ ఉండేది. ఒకరోజు చారుమతి కలలోకి వరలక్ష్మీదేవి కనిపించి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు తనని పూజిస్తే కోరిన వరాలు పొందుతావని చెప్తుంది. చారుమతి తన స్నేహితురాలతో అలాగే కుటుంబ సభ్యులతో ఆ రోజు వరలక్ష్మి వ్రతాన్ని అయితే పూర్తి చేసుకుంటుంది. ఆ తర్వాత ఆమె కోరికలన్నీ నెరవేరుతాయి. అప్పటి నుంచి ఈ వ్రతం మనం ఆచరించే ఒక ముఖ్యమైన పండుగగా మారింది. అందుకని వరలక్ష్మి వ్రతానికి ఇంత ప్రాముఖ్యత ఉందన్నమాట. వరలక్ష్మి వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసా? వరలక్ష్మి వ్రతం రోజు మనం అందరం సౌభాగ్యంతో, సంపద, సంతాన సౌభాగ్యం కోసం అమ్మవారిని వేడుకొని జరుపుకునేదే ఈ వ్రతం యొక్క ప్రాముఖ్యత. ఈ వ్రతం చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ వ్రతం ఎలా జరుపుకోవాలంటే, ఉదయాన్నే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని వరలక్ష్మి అమ్మవారిని ఎంతో బాగా అలంకరించుకొని కలశ స్థాపన చేసి అమ్మవారి విగ్రహాన్నో లేదా ప్రతిమనో అలంకరించుకొని ఆమెకు కావాల్సిన నైవేద్యాలన్నీ సమకూర్చి ఆ రోజు దంపతులు ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ వ్రతం ఆచరించడం వలన సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయని అందరి నమ్మకం. కుటుంబంలో సుఖ సంతోషాలు కూడా నెలకొంటాయి. స్వయాన అమ్మవారు వరాలు కురిపిస్తారనేదే మన అందరి నమ్మకం. అందుకని ఈ వ్రతాన్ని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆచరిస్తాం. ఆ రోజు పూజ అనంతరం వరలక్ష్మి వ్రత కథను చదువుతారు లేదా వింటారు. వ్రతంలో భాగంగా నైవేద్యాలు సమర్పించి ముత్తైదువులకి తాంబూలాలు, చీరలు ఇచ్చి ఆ రోజు భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేసుకుంటారు. వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల మనం అనుకున్న కోరికలు అమ్మవారు నెరవేరుస్తుందనేది మన గట్టి నమ్మకం. అందుకని అందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వేడుకుంటే మనకు ఎలాంటి కష్టాలు రాకుండా అమ్మవారే కాపాడుతారు. ఆ వరలక్ష్మి వ్రతానికి అంత ప్రత్యేకత ఉంది. Thank you for.